సలాం, నమస్తే ఫ్రెండ్స్, నేను మీ SANDHYA BANURI. ఇవాళ నేను కాలీఫ్లవర్ అండ్ పండు మిర్చి, ఇది పండు మిర్చి సీజన్ కదా, కాలీఫ్లవర్ అండ్ పండు మిర్చి కలిపిన పచ్చడి ఒకటి చేసి చూపిస్తాను. వచ్చేస్తారా నాతో?
సో ఈ కాలీఫ్లవర్ అండ్ పండు మిర్చి చట్నీ కోసం ఇవన్నీ రెడీ పెట్టుకున్నాను అనమాట. ఇదో ఇవేమో ఒక రెండు మూడు ఎండుమిర్చి, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు. ఇదేమో కాలీఫ్లవర్. ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే నేను కడిగి చిన్న చిన్న ముక్కలుగా తీసుకుని, అంటే పీసెస్గా విడదీసి దాన్ని చక్కగా ఆరబెట్టుకుంటాను. కాస్త పసుపు అండ్ కాస్త ఇంగువ తాలింపు కోసం యూస్ చేస్తాను. అండ్ ఈ కాలీఫ్లవర్కి ఇంత ఈ కాస్త కాలీఫ్లవర్ కోసం నేను ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న ఈ పండు మిర్చి చట్నీ ఉంది కదా, ఈ చట్నీని త్రీ స్పూన్స్ తీసుకుంటున్నాను, సరిపోతుంది. త్రీ స్పూన్స్ ఆఫ్ చట్నీ ఇది సరిపోతుంది. అండ్ ఇందులో ఆల్రెడీ చింతపండు ఉప్పు కలిపి ఉంది. ఒక కిలో పండు మిర్చికి రెండు వందల ఇరవై గ్రాముల చింతపండు, రెండు వందల ఇరవై గ్రాముల ఉప్పు తీసుకుని ఉన్నాను. సో ఇంత త్రీ స్పూన్స్ సరిపోతుంది. ఇప్పుడు నేను ఈ కాలీఫ్లవర్ సంగతి చూసుకుని వస్తాను. కాలీఫ్లవర్ ఇందాక చూపించింది ఇలా చిన్న చిన్నగా కట్ చేసి కట్ చేసి కాదు వలిచి కడిగి ఇలా ఆరబెట్టుకున్నాను. అండ్ కొన్ని ఎల్లిపాయలు తీసాను. ఎల్లిపాయలు తీసి ఈలోపు నూనె వేడి చేసుకుందాం. నూనె వేడి చేసి కొంచెం ఎల్లిపాయలు, ఎల్లిపాయ వేయడం వల్ల ఒకలాంటి చిన్న ఘాటు వస్తుంది. నేను కొంచెమే చేస్తున్నాను కాబట్టి కొన్ని ఎల్లిపాయలు తీసుకున్నాను. కొంతమంది నా ఫ్రెండ్స్ అయితే ఇంకా చాలా ఎక్కువగా వేసేస్తారు. ఎల్లిపాయలు నూరి పెట్టుకుని నూనె కాగుతున్న వాసన వచ్చేసింది నాకు అప్పుడే. కాస్త శనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర. ఇప్పుడు నూరుకున్న ఈ వెల్లుల్లి ఇప్పుడు వస్తుందండి బ్రహ్మాండమైన స్మెల్. వెల్లుల్లి వేశాక వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. కరివేపాకు, కరివేపాకుకి చిట్ట చిట్ట అంటుంది ఎప్పుడు నాలాగే. కాస్త పసుపు, కొంచెం ఇంగువ. జ్యోత్స్న అని నా కొలీగ్, తను నేర్పించింది ఇంగువ. నాకు ఇది గిఫ్ట్ కూడా ఇచ్చింది. అలాగే ఈ గిఫ్ట్ ఇచ్చింది శాంతి అనే కొలీగ్. ఇప్పుడు ఇందాక ఈ మూడు స్పూన్స్ పండు మిర్చి తీసుకున్నాను చూడండి, ఆ పండు మిర్చిని ఇందులో వేసేస్తున్నాను. వేసి కాస్త మగ్గనిచ్చి, పండు మిర్చి చట్నీ చేసుకున్నప్పుడు మనం వేయించాం కదా, డైరెక్ట్గా గ్రైండ్ చేసేస్తాం కదా. ఇక్కడ ఇవన్నీ వేసిన తర్వాత కాస్త వేయించి దానిలో కాసిన ఎండుమిర్చి, అంటే కలి కాలీఫ్లవర్ కలుపుతున్నాం కాబట్టి కారంలో కొంచెం దోకా రాకుండా కొన్ని మిరపకాయలు వేసి కొంచెం కాస్తంత ఉప్పు కూడా వేస్తాను. కాలీఫ్లవర్స్ అదనంగా యాడ్ అయ్యాయి కదా, వేసి కొంచెం మెంతిపిండి, జీలకర్ర మెంతిపిండి కొంచెమే సుమా, ఏమాత్రం ఎక్కువైనా కానీ చేదు వచ్చేస్తుంది. వేసి బాగా మంచి స్మెల్ వస్తుంది కదా.
గుడ్.
ఇంకా కొంచెం నూనె పడుతుంది అనిపిస్తుంది బాగా.
అది అది వేసుకున్న తర్వాత కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు ఏం చేస్తానంటే కాలీఫ్లవర్ని కొంతమంది నూనెలో వేంపుతారు, నేను వేంపను. ఇది మహా ఉంటే రెండు రోజులు మూడు రోజులు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెడితే వన్ వీక్ ఉంటుందేమో. అప్పటికప్పుడు ఫ్రెష్గా కొంచెం కొంచెమే చేసుకుంటాను. ఈ కాలీఫ్లవర్ వేంపితే మళ్ళీ కూరలాగా అయిపోతుంది, అందుకని నేను అలా చేయను, దీనిలో వేసేస్తాను. ఇవి కడిగి ఆరబెట్టుకుని ఉంచుకున్న కాలీఫ్లవర్ని స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి అలా పచ్చి పచ్చిగా పళ్ళ కింద పడుతూ ఉంటే కరకరలాడతాయి. అండ్ కొంచెం మీకు చెప్పకుండా కొంచెం ఆవపిండి కూడా వేశాను. ఇలా ఉంటుంది. నాకైతే కలర్ఫుల్గా ఉంది. ఒక త్రీ డేస్ ఎంజాయ్ చేయొచ్చు, బాగుంటుంది. కాలీఫ్లవర్ అండ్ పండు మిర్చి పచ్చడి కలిపిన కాంబో బాగుంది కదా. స్మెల్ అయితే అద్దరిపోతుంది. ఇంతే, వెరీ సింపుల్. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చెయ్యరా? Thank you.